నమస్తే, నేను Priya. Welcome to Andhra news. Anaparthi నియోజకవర్గ ఎమ్మెల్యే స్వగ్రామం రామవరం నుండి సోమవారం ఉదయం ఐదున్నర గంటలకు ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఎమ్మెల్యే నల్లమిల్లి ప్రారంభించారు. మొదటిగా రామవరం గ్రామం నుండి వృద్ధులకు పెన్షన్లు పంపిణీ కార్యక్రమంలో పాల్గొని, తదుపరి ఉదయం ఆరు గంటలకు అనపర్తిలో, ఉదయం ఏడు గంటలకు బిక్కవోలు మండలం పందులపాకలో, ఎనిమిదిన్నర గంటలకు పెదపూడి మండలం గొల్లమామిడాడలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ కార్యక్రమంలో పాల్గొని స్వయంగా ఎమ్మెల్యే నల్లమిల్లి పెన్షన్లు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి మాట్లాడుతూ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ మేరకు ఏడు వేలు పెన్షన్ అర్హులైన వృద్ధులకు అందించడం జరుగుతుందన్నారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత చేపడుతున్న మొదటి భారీ సంక్షేమ కార్యక్రమం ఇదే. ప్రభుత్వం ఏర్పాటైన మొదటి నెల నుంచే ఎన్నికల హామీల అమలుకు శ్రీకారం చుట్టాము. మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్లు పెన్షన్ పెంపు తొలి నుంచే అమలు చేస్తున్నామన్నారు. పెన్షన్లకు ఇస్తున్న సందర్భంగా అనపర్తి నియోజకవర్గంలో పండుగను తలపించేటట్లుగా ఉందని ప్రజలు అనుకుంటున్నారు.
అందరికీ నమస్కారం. ఇవాళ పెన్షన్ల పండుగ మొదలు పెట్టడం జరిగింది. జూలై ఒకటో తేదీ ఎన్టీఆర్ భరోసా ఏదైతే పెంచిన పెన్షన్ని ఇవాళ లబ్ధిదారులకు అందివ్వడం జరుగుతూ ఉంది. గతంలో రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రూపాయలకు పెంచడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని మూడు వేలకు పెంచుతున్నానని హామీ ఇచ్చి మాట తప్పి మడమ తిప్పి నాలుగు దఫాలుగా పెంచుతానని ఆర్భాట ప్రకటనలు మరలా చేసి రెండు వేల ఇరవై నాలుగు జనవరి వరకు మూడు వేల రూపాయలు పంపిణీ జరగలేదు. చంద్రబాబు నాయుడు గారు ఏప్రిల్ నెల నుంచి అమల్లోకి తీసుకొస్తాను నాలుగు వేల రూపాయల పెన్షన్ అని మాట ఇచ్చి ఇవాళ అన్న మాట ప్రకారంగా ఏడు వేల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా రేపటి నెల నుంచి ఆగస్టు నెల నుంచి యథావిధిగా ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వికలాంగులకి మూడు వేల నుంచి ఆరు వేలు చేయడం జరిగింది. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు మరి భారం అయినప్పటికీ అరవై ఐదు లక్షల మందికి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. మరి అదేవిధంగా అనపర్తి నియోజకవర్గంలో కనపర్తి మండలానికి ఏడు కోట్ల రూపాయలు ఇవాళ ఇది పంపిణీ చేయడం జరుగుతుంది. ఈరోజు అనపర్తిలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. లబ్ధిదారులందరికీ స్వయంగా నేను తిరిగి అందివ్వడం జరిగింది. అదేవిధంగా మిగిలిన మండలాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. చాలా సంతోషం. ఇచ్చిన మాట ప్రకారంగా అన్న మాట నిలబెట్టుకున్న వ్యక్తి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు. దానికి జగన్మోహన్ రెడ్డి పెద్ద ఆర్భాట ప్రచారం, మాట తప్పను మడమ తిప్పను అని. ఏ విధంగా మాట తప్పాడో మడమ తిప్పాడో రాష్ట్ర ప్రజానీకం అందరూ చూశారు. మాట తప్పను మడమ తిప్పను అని చెప్పుకున్న వ్యక్తి మాట తప్పడానికి మడమ తిప్పడానికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిగిలిపోయాడనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.